పీపుల్, ఈ వీడియోని చివరిదాకా చూడండి అని చెప్పడానికి కూడా నేను అర్హురాలని కాదు, అయినా సరే చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఏదైనా చిన్న హెల్ప్ చేస్తారు దొరుకుతుందని చిన్న ఆశ అంతే. రోజు నేను శాలరీ అందుకున్నానండి. మీరు మీ శాలరీ అందుకున్నప్పుడు ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ ప్రతి నెల అందుకున్న రోజైతే నేనైతే ఇది చేస్తానన్నమాట. సో హెల్పింగ్ అనమాట. సో నాకున్న దాంట్లో నాకు ఎంత డబ్బు వస్తే అంతలో 10% అనేది నేను పేదవాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇది ఇప్పుడే కాదండి, 3 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నా. అండ్ ఇలాంటి సిచ్యువేషన్ నాకు దొరకకపోతే ఏ గుడిలోనో భోజనానికో లేకపోతే సంబరం జరిగినప్పుడు దాంట్లోనో పార్టిసిపేట్ చేయడము అలాంటివి జరుగుతాయన్నమాట. సో నాకైతే హెల్పింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. నాకు ఒకటి హెల్ప్ కావాలని చెప్పాను కదండి. సో కాకినాడలోని ఎవరికి నీడ్ పర్సన్స్ నాకైతే తెలియట్లేదు అనమాట. సో నాకైతే హెల్ప్ చేయడానికి నేనైతే ముందు వస్తున్నాను, కానీ తీసుకుంటారో లేదో అని చెప్పి చిన్న భయం. సో మా హస్బెండ్ కూడా తెలియదు అనమాట. సో చాలామంది హెల్ప్ కోసం హెల్ప్ ఎవరు చేస్తారని చెప్పి వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చానమాట. సో ఈ స్టేజ్కి వచ్చానంటే ఆ స్టేజ్ నాకు ఏంటని నాకు తెలుసు కాబట్టి, ఒకరు పేదరికంలో ఎంత బాధలు అనుభవించారో నేనైతే అనుభవించేశాను ఆల్రెడీ. సో నాకు అలాగా చాలామంది ఉంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో అనమాట. ఇన్ కేస్ ఎవరైనా సరే కాకినాడలో సో మాకు ఈ హెల్ప్ కావాలి, చిన్న హెల్ప్ కావాలి అని నాకైతే కామెంట్ చేయండి. నేనైతే వీలైనంతగా నేనైతే హెల్ప్ చేయడానికే ట్రై చేస్తాను 99%. ఎందుకంటే నా శాలరీలో ఎవ్రీ మంత్ 10% పక్కనే పెట్టేస్తానమాట. అది ఏ దేవుడి గుడిలోనో ఎక్కడో ఇక్కడో వేసేస్తే నాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే లేనివాడి ఆకలి తీర్చడం నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే అది నాకు చెప్పలేను ఇంకా. సో ఫైనల్గా అయితే ఈరోజైతే ఇది చేశాను అనమాట. సో మీలో నాలో సో చిన్న మార్పు వస్తుందని చెప్పేసి ఈ వీడియో అనమాట. నాకు ఏదో గొప్ప వచ్చేస్తుంది, సో ఫేమ్ కావాలని చెప్పేసి ఈ వీడియో అయితే అస్సలు చేయట్లేదండి. అలా అయితే నేను 3 సంవత్సరాల నుంచి చాలా చేస్తున్నా, అవన్నీ కూడా రికార్డ్ చేసేయచ్చు. బట్ నాకేంటంటే నేను సాయం చేసింది మూడో వ్యక్తికి తెలియకూడదు అనేది నాకు కావాలన్నమాట. సో అది సో ఈ వీడియో మీకు లెంతీగా అనిపిస్తే I'm really sorry, మీ కొంచెం టైంని నాకైతే కేటాయించినందుకు. సో ఈ వ్యక్తి చూసారా, సో చాలా అడిగి మరీ తీసుకున్నారండి. సో కొంతమందికి తినడానికి కూడా బియ్యం ఉండవు అనమాట. సో వాళ్ళు ఎవరైనా ఉన్నా, సో ఏదైనా సరే, ఏ పర్పస్ అయినా సరే నేనైతే హెల్ప్ చేయడానికి ముందుంటాను. సో ఎవరైతే ఉంటే మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఆ వాళ్ళ నెంబర్ కూడా నాకు పెట్టండి, కావాలంటే నేనే వెళ్ళి వాళ్ళ హెల్ప్ ఏంటో నేను తెలుసుకొని నేను తీస్తాను. సో ఫైనల్గా అయితే ఈ చిన్న పాప కళ్ళలో ఆనందం చూడండి. సో ఈ పాపను చూస్తే మా హాని అయితే గుర్తొచ్చింది. నేను ఎవరినైనా సరే ఇంట్లో వాళ్ళతోనే పోల్చుకుంటాను. మన ఆకలి ఎంత విలువైందో, సో ఆ ఎదుటి వారి ఆకలి కూడా చాలా విలువైంది కదా. సో మనం ఏదైతే తినాలనుకుంటున్నా వాళ్ళు కూడా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి సో ఈ నా చిన్న ప్రయత్నం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి. సో షేర్ చేయమని నేను చెప్పను, కామెంట్ మాత్రం చెయ్యండి. ఎవరైనా నీడెడ్ పర్సన్ ఉంటే నాకు చిన్న హెల్ప్ చేయండి. చాలా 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 ధన్యవాదాలు ఇంతవరకు నా వీడియోని చూసినందుకు, అలానే సపోర్ట్ చేస్తున్నారని నేనైతే చాలా అనుకుంటున్నాను. సో అంటిల్ ఎవరికైనా మనసు నొప్పించి ఉంటే I'm really sorry. And ఫైనల్గా ఎన్ని కోట్లు పెట్టి ఎంత పెద్ద ఫంక్షన్ చేసినా రాని హ్యాపీ మూమెంటు చిన్న పని వల్ల చాలా వచ్చింది. చూసారా, నా కళ్ళల్లో చాలా చెప్పలేని ఇంకా ఆనందం అంతా అంత ఇంత కాదు. సో ఇది కూడా ఈరోజు గురు పౌర్ణిమ అయ్యింది కాబట్టి ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. ఆ గురు పౌర్ణమి రోజున దేవుడి ఆశీస్సులు సో అన్నీ కూడా మీ మీద, నా మీద, అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేనైతే ఈరోజు మీకు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. Until bye bye.